నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసం రెండవ రోజు ఈరోజు. మీరు పూజలు, నదీ స్నానం కానీ ఇంట్లో దీపారాధన కానీ చేసుకున్నారా? చేసుకుంటే చక్కగా కామెంట్ పెట్టండి. ఎందుకంటే కార్తీక మాసం అంత పవిత్రమైనది. కార్తీక మాసంలో మనకు దానాలు చేసిన, అంటే మనము ఏదైనా దానం చేయాలనుకున్నా కూడా అది గోదానం కావచ్చు, భూదానం కావచ్చు, ధనదానం కావచ్చు, ధాన్యదానం కావచ్చు. ఇలా కార్తీక మాసంలో చాలా దానాలు చేస్తుంటారు. గొడుగు దానం చేస్తారు, చెప్పులు దానం చేస్తారు, బ్రాహ్మణులకు సాలగ్రామాలు దా దానం చేస్తారు. ఇంకా ఏకాదశి సోమవారము అంటే ఇంకా పవిత్రంగా వైభవంగా చేస్తారు. శివాలయాలు, విష్ణాల విష్ణు ఆలయాలు చాలా అంగరంగ వైభవంగా దీపాల అలంకరణలో స్వామివారు తలతల మెరిసిపోతుంటారు. భక్తుల కోసం ఎదురు చూస్తుంటాడు అనమాట. మనము భక్తులము స్వామి కోసం ఎదురు చూడడం కాదు, స్వామి భక్తుల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా నా భక్తులు నన్ను దర్శించుకోవడానికి రాలేదే అని అని అంటూ అనుకుంటాడు. ఆ తర్వాత వచ్చినప్పుడు అభయం ఇస్తూ ఉంటాడు. సరే, ఇంకా దాన ధర్మాలకు వస్తే కార్తీక మాసంలో ఏ దానం చేసినా మనకు కోటి పుణ్యాల ఫలితం దక్కుతుంది. అలాగే ఈరోజు కార్తీక మాసము రెండో రోజు భగి హస్తభోజనం, భగి హస్తభోజనం అని ఒక పద్ధతి ఒక పద్ధతి కానీ ఆ కార్తీక మాసం పురాణంలో కథ ప్రకారము ఉన్నది. ఏమిటంటే ఇది ఒక చెల్లెలకి, అక్క కానీ చెల్లెలు కానీ ఉన్నవారికి, అంటే అన్న తమ్ములు ఉన్నప్పుడు అక్క చెల్లెలు కూడా ఉంటే వారికి చెల్లెలు అక్క వాళ్ళ ఇంటికి సొంతంగా వాళ్ళ అక్క అక్క ఇంటికి కానీ చెల్లె ఇంటికి కానీ పిలిచి అన్నయ్యకి కానీ తమ్ముడికి కానీ భోజనం పెట్టాలి. ఈరోజు అది విశేషము. భగి హస్తభోజనం అంటే చెల్లెలు చేతితో భోజనం తినాలి అనేది ఈ ఈరోజు పెట్టిన వారికి ఎంత ఫలితం ఉంటుందో తిన్నవారికి కూడా అంతే ఫలితం ఉంటుంది. ఒక చెల్లెలు పెట్టింది తిని వెళ్ళాడని కాదు, పెట్టిన దానం అన్నదానం చేసిన ఆ చెల్లెలు కానీ అక్క కానీ ఎంత పవిత్రంగా అన్నయ్య కానీ తమ్ముడు కానీ వస్తున్నాడని ఎంత సంతోషంగా వండి పెట్టి అన్నయ్యను తమ్ముడిని పిలిచి భోజనం పెడుతుందో ఆ భోజనం తిన్నవారికి కూడా అంతే ఫలితం ఉంటుంది.
దీని అసలు సారాంశము ఇది. కాబట్టి ఆ చెల్లె భోజనం వండి పెట్టడంలో అన్నయ్యకు ఆయుష్ పెరుగుతుందని చెప్తారు. ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యం ఉంటుందని చెప్తారు. ఈ కార్తీక పురాణము రెండవ రోజు ఇది జరుగుతుందన్నమాట. ఈ రోజు అనమాట. ఈ రోజు అంటే నేను ఇంకా వీడియో అప్లోడ్ చేయలేదు, ఇంకా కార్తీక మాసం కదా, కొద్దిగా అటు ఇటు అవుతుంటాయి వీడియోలు. అయినా కూడా మీరు లేట్ అయినా లేటెస్ట్గా చూడండి. ఇంకా దీంట్లో యమధర్మరాజు యమధర్మరాజు చెల్లెలు ఈ వాళ్ళ అన్నయ్యని పిలిచి భోజనం పెట్టే పద్ధతి ఈరోజు ఉందన్నమాట. అందుకని మనం అక్కడక్కడ చూస్తూ ఉంటాము భగి హస్త భోజనం అని. ఈరోజు తప్పనిసరిగా దగ్గరలో ఉంటే, అందుబాటులో ఉంటే అన్న కానీ తమ్ముడు కానీ ఉంటే చెల్లెళ్ళు అక్కలు భోజనం పెట్టడంలో ఈ ఈరోజు చాలా పుణ్యం చేసుకునే పద్ధతి అన్నమాట. అయితే ఈరోజు ఈ వీడియో లేటుగా పెట్టి పెట్టినా మీరు చూడండి. మీరు ఇప్పుడు కాకుండా ఇంకా కొన్ని పద్ధతులు అనేది ఉంటాయి కదా, అప్పుడు కూడా ఉపయోగించుకోవచ్చు. సాయంకాలం లోపల సాయంకాలం లోపల ఎప్పుడైనా సరే మీరు ఈ భోజనం అనేది అన్నయ్యకు తమ్ముడికి కానీ అక్క చెల్లెళ్ళు వండి పెట్టడం అన్నమాట. ఈరోజు విశేషము చాలా మంచి విశేషమైంది. ఏదైనా అన్నా చెల్లెళ్ళు అక్క చెల్లె అక్క తమ్ముళ్ళు ఎంత ఇదిగా ఉన్నా కూడా కొద్దిగా ఈ ఇటువంటి కలయిక వల్ల వాళ్ళు చాలా ఇంప్రూవ్మెంట్ అయ్యే అవకాశం ఉంది. అటు తమ్ అన్నయ్య కానీ ఇటు చెల్లి కానీ ఈ ఆ చెల్లి హస్తభోజనం తినప్పుడు ఆయుష్ పెరుగుతుందని చెప్తారు. ఓకేనండి, మరొక వీడియోలో మంచి విషయాలతో మీ ముందుకు వస్తాను. ఈరోజు రెండో రోజు కార్తీక మాసం విషయము అయితే ఇది.
దీని సారాంశము ఏమిటంటే, యమధర్మరాజు తన పనిలో తన వృత్తిలో తను నిమగ్నమై ఉండగా చెల్లెల్ని మర్చిపోతాడు. అప్పుడు ఈ అనుకోకుండా ఈరోజు కార్తీక మాసం రెండో రోజు చెల్లెలికి ఇంటికి వస్తే చెల్లెలు పంచభక్ష పరమాన్నాలతో వడ్డిస్తుంది.